ఇటు నర్సైడి నేను ఆఫీస్ వీటికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి ముప్పై సంవత్సరాలు పూర్తయింది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో, రెండు వేల నాలుగులో, రెండు వేల పద్నాలుగులో, రెండు వేల ఇరవై నాలుగులో మొత్తం ఐదు వేల నాలుగు వందల నలభై రెండు రోజులు ఆయన ముఖ్యమంత్రిగా నాలుగు సార్లు ఈ రాష్ట్రానికి సేవలు అందించినాడు. ఆయన పదవీ కాలంలో ఎన్టీ రామారావు గారి సిద్ధాంతాలను, ఆచరణను, సంక్షేమాన్ని, అభివృద్ధిని, సంస్కరణలను, పేదలకు రాజ్యాధికారం, బలహీన వర్గాలకు పరిపాలనలో భాగస్వామ్యం, బలహీన వర్గాల రిజర్వేషన్లు, మహిళలకు రిజర్వేషన్లు, మొత్తం అన్ని రంగాల్లో కూడా సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. కేవలం రాష్ట్రంలోనే కాకుండా జాతీయ రాజకీయాల్లో కూడా కాంగ్రె కాంగ్రెసేతర ప్రధానమంత్రులు అయినటువంటి ప్రతిసారి కూడా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి యొక్క కీలక పాత్ర ఉంది. అబ్దుల్ కలాం లాంటి వారు రాష్ట్రపతి కా కావడానికి కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క కృషే ముఖ్యమైనటువంటి విషయం. ఈరోజు గత వైసీపీ ఐదు సంవత్సరాల పరిపాలనలో ఆర్థిక ఉగ్రవాదంతో అటు సంక్షేమము నాశనమైపోయి అభివృద్ధి లేక పది లక్షల కోట్ల రూపాయల అప్పులతో ఉన్నటువంటి ఒక రాష్ట్రాన్ని తిరిగి ఒక సంవత్సరంలోనే గాడిలో పెట్టి ఈరోజు అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా చేయడం జరుగుతూ ఉంది. మనం చూస్తున్నాం, పెన్షన్ ఒకటేసారి నాలుగు వేల రూపాయలు చేస్తున్నారు.
అదే జగన్మోహన్ రెడ్డి గారు వెయ్యి రూపాయలు చేస్తానికి ఐదు సంవత్సరాలు తీసుకోవడం జరుగుతూ ఉంది. స్త్రీశక్తి కింద ఉచిత బస్సు, తర్వాత వికలాంగులకు కానీ, మహిళలకు కానీ, లేకపోతే బలహీన వర్గాలకు కానీ అన్ని రకాలైనటువంటి ఈరోజు ఉచిత బస్సు వచ్చింది. అన్నా క్యాంటీన్లు వచ్చినాయి. తర్వాత వచ్చేసి అమ్మఒడి ఆయన అంతమందికి వేస్తామని చెప్పి ఎంతమంది విద్యార్థులున్నా కూడా ఒకరికే వేస్తాడు. ఇప్పుడు అరవై లక్షల చిల్లర మందికి పెన్షన్లు కానీ, లేకపోతే ఈ యొక్క చదువుకునేటువంటి విద్యార్థులకు కానీ అన్ని రకాలైనటువంటి సంక్షేమం. మరోవైపు గత ప్రభుత్వంలో చివరికి పులివెందుల పోయే రోడ్డు కూడా గుంతలమయం అయిపోయింది. ఈరోజు రోడ్లన్నీ బాగుపడ్డాయి. పోలవరం పూర్తి అవుతూ ఉంది. తర్వాత రాజధానిలో పనులు వేగంగా జరుగుతున్నాయి. పది లక్షల ఉద్యోగాలు వచ్చేదానికి ఈరోజు పెట్టుబడిదారులను వాళ్ళను ఆశ్రయించి, వాళ్ళను ఒప్పించి, మెప్పించి ఈరోజు వైజాగ్ కానీ, అమరావతి కానీ, లేకపోతే మిగతా అన్ని జిల్లాల్లో కూడా అభివృద్ధి కార్యక్రమాలు, పెట్టుబడులు, పరిశ్రమలు, ఉపాధి, ఉద్యోగాలు పది లక్షల వరకు ఉద్యోగాలు వచ్చేటువంటి పరిస్థితి, పది లక్షల కోట్ల పైన పెట్టుబడులు వచ్చేటువంటి పరిస్థితి వచ్చింది. శాంతి భద్రతలు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఏ వర్గం కూడా ఈరోజు ఈ ప్రభుత్వంలో బాధపడినటువంటి సందర్భాలు లేదు. అంతకుముందు ఇసుక దోపిడీ జరిగి భవన నిర్మాణ కార్మికులందరూ కూడా రోడ్డును పడి ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి మనం చూసినాం. రైతులకు ఇన్సూరెన్స్ కానీ అవన్నీ లేక వాళ్ళు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి చూసినాం. చేనేత కార్మికుల విషయం చూసినాం. ఆసుపత్రులు దివాలు తీసినాయి, స్కూళ్ళు దివాలా తీసినాయి. అన్ని రంగాల్లో కూడా ఈరోజు అభివృద్ధి జరుగుతూ ఉంది. ఎన్డీఏలో ఉండడం వల్ల రైల్వే ప్రాజెక్టులు కానీ, లేకపోతే విమానాశ్రయాలు కానీ, ఓడరేవులు కానీ, గత తెలుగుదేశం ప్రభుత్వంలో కడప బెంగళూరు రైలును మొదలుపెట్టి చంద్రబాబు నాయుడు గారు పెండ్లిమర్రి వరకు పూర్తి చేస్తే అది జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోకుండా దానికి రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సినటువంటి యాభై పర్సెంట్ డబ్బు చెల్లించక అది కూడా మూల పడిపోయింది. ఈరోజు బెంగళూరుకు సంబంధించినటువంటి రైల్వే లైన్ కూడా మళ్ళా తిరిగి పనులు మొదలయ్యేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు ఏ రంగంలో చూసినా కూడా అంటే కార్యకర్తలకు ఆత్మగౌరవం కానీ, ప్రజలకు, మహిళలకు, మైనార్టీలకు, బలహీన వర్గాలకు వాళ్ళ ఆత్మగౌరవం కానీ, వాళ్ళ మీద ఎటువంటి దాడులు కానీ, అవమానాలు కానీ ఇవన్నీ లేకుండా మొత్తం ప్రతి విషయంలో ప్రతి మనిషి అణువణువున సృజించే విధంగా ప్రతి వ్యక్తికి ఏదో ఒక రకమైనటువంటి మేలు చేసడానికి ఈరోజు ఈ ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. కాబట్టి ఈ ముప్పై ఏళ్ళు పూర్తయినటువంటి సందర్భంగా మరి కార్యకర్తలకు, ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు వైఎస్ఆర్సీపీ యొక్క మాటగారి తనానికి మరి మోసపోయి, మోసానికి గురై, వాళ్ళ యొక్క ప్రలోభాలకు గురై పొరపాటు పడితే ఇప్పుడు గాడిలో పడినటువంటి అభివృద్ధి కానీ సంక్షేమం కూడా కూడా నాశనం అయిపోతుంది. తిరిగి దోపిడీలు అవన్నీ జరుగుతాయి. ఆర్థికంగా రాష్ట్రం నాశనం అవుతుంది, భవిష్యత్తు ఉండదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదించి, ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఆశీర్వదించి, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు లాంటి సీనియర్ మోస్ట్ ముఖ్యమంత్రి ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉన్నాడు కాబట్టి ఆయన కంటే అందరూ కూడా దేశంలో చాలామంది నాయకులు జూనియర్లు కాబట్టి మరి ప్రధానమంత్రి కానీ కేంద్ర మంత్రులు కానీ రకరకాలైనటువంటి నిధులను కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఈ ప్రభుత్వాన్ని, తెలుగుదేశం పార్టీని, ఎన్డీఏను ఆశీర్వదించి ప్రజల మద్దతు మరి వైఎస్ఆర్సీపీ లాంటి విధ్వంసక పార్టీకి లేకుండా ప్రజల ఆశీస్సులు మద్దతు ఉంటే మరింత అభివృద్ధి, సంక్షేమము ఈ ఈ దేశంలోనే కాదు ప్రపంచంలో తెలుగు జాతికి, ఈ తెలుగుదేశం ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి మరింత ప్రాముఖ్యత ఏర్పడుతుంది. దానివల్ల వచ్చేటువంటి ప్రతిఫలం ప్రతి పౌరునికి, ప్రతి వ్యక్తికి దక్కుతుంది. కాబట్టి మీ అందరి అండదండలు చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి, ఎన్డీఏకు ఉండాలని చెప్పి అందరినీ కూడా, ప్రజలందరినీ కోరుతున్నాం. కార్యకర్తలు కూడా, ఎందుకంటే సంవత్సరం అయింది, కొంతమంది గుర్తింపు వచ్చి ఉంటుంది, కొంతమందికి ఇంకా రావాల్సింది. కాబట్టి కొంత ఓపిక పడితే అందరికీ కూడా గుర్తింపు, గౌరవము, న్యాయం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.